అందరికీ శుభ సాయంత్రం. ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. శ్రద్ధగా వింటారని అనుకుంటున్నాను. ఆ కథలోనున్న నీతి తెలుసుకొని ముందుకు సాగితే జీవితం అద్భుతంగా ఉంటుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. రైట్, అదేంటంటే, ఒక రోడ్డు మీద మూడు విలువైన వస్తువులు పడున్నాయి. ఒకటి బిస్కెట్ ప్యాకెట్, రెండు ఐదు వందల రూపాయల నోటు, మూడు ఒక విలువైన డైమండ్. ఈ మూడు ఉన్నాయి. అయితే మొదటిగా కుక్క వచ్చింది, ఉన్న బిస్కెట్ ప్యాకెట్ని తీసుకొని వెళ్ళింది. రెండవసారి ఒక భిక్షగాడు, ఒక యాచకుడు అక్కడ ఉన్నాడు, వచ్చాడు, ఆ రాయి చూసి పక్కన పడేశాడు. నాకు ఐదు వందల రూపాయల నోటు చాలు అనుకున్నాడు. మూడవసారి డైమండ్ గురించి తెలిసిన ఒక వ్యక్తి వచ్చాడు, చూచాడు, డైమండ్ దొరుకుటను బట్టి సంతోషించాడు, తనకు కావలసింది తీసుకొని దాన్ని సరైన రీతిలో ఉపయోగించుకున్నాడు. ఈ మూడు సందర్భాలను గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కుక్కకి బిస్కెటే అవసరం, ఎందుకంటే ఆకలి అవుతుంది కాబట్టి. అలాగే యాచకుడికి అవసరమైంది ఐదు వందల రూపాయల నోటు, ఎందుకంటే డైమండ్ తీసుకున్నప్పటికీ కూడా ఏం చేసుకోవాలో తెలియదు, అతనికి ఐదు వందల రూపాయలు అవసరం. అలాగే మార్గ మధ్యంలో వెళ్తున్నటువంటి బిజినెస్ మ్యాన్కి డైమండ్ అవసరమే. ఎవరు ఎవరు ఏ విధంగా దేన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తారు. ఈ కథను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఒకటే ఏంటంటే, కుక్క బిస్కెట్తో తన ఆకలి నింపుకుంది, యాచకుడు ఐదు వందల రూపాయలు ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకున్నాడు. అలాగే బిజినెస్ మ్యాన్ ఆ డైమండ్ను ఎలా చేయాలో అలా చేశాడు. కుక్క బిస్కెట్ ప్యాకెట్ కాకుండా డైమండ్ మింగిందనుకోండి, ఇబ్బందికర సందర్భం ఉంటుంది. అలాగే యాచకుడు ఐదు వందల రూపాయల నోటు కాకుండా డైమండ్ తీసుకున్నాడు అనుకోండి, అది ఇంకోలా ఉంటుంది. కనుక ఎవరికి ఏది కావాలో అది తీసుకొని వెళ్ళిపోయారు. అలాగే ఈ కథను బట్టి నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, భగవంతుడు మనకు అనుగ్రహించిన ఈ సృష్టిలో మంచిని తీసుకుంటూ మనకు అవసరమైన దాన్ని చేత పట్టుకొని అనవసరమైన దాన్ని పక్కన పెట్టి ముందుకు వెళ్ళడం శ్రేష్టమైన పని. పక్కవాడికి అది ఉంది, నా ఇరుగు వారికి పొరుగు వారికి ఇది ఉంది అది ఉంది అని వారిని చూసి వీరిని చూసి అసూయ పడకుండా భగవంతుడు మనకిచ్చిన దాంట్లో సంతృప్తి కలిగి మన ప్రయాణం ముందుకు సాగితే భేషుగా ఉంటుంది. అలా కాదు ఇలాగుందాం అలాగుందాం, వాళ్ళకి అది ఉంది వీళ్ళకి ఇది ఉంది, నాకు అది లేదు ఇది లేదని అనుకుంటే చిట్ట చివరికి ఆలోచించి ఆలోచించి షుగర్లు బీపీలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ మనకు అవసరమా చెప్పండి? భగవంతుడు ఈ సృష్టిని యావత్తు మన కొరకు ప్రసాదించి ఉండగా మనకు కావాల్సిన దాన్ని ఇవ్వడా? కాబట్టి మన ముందున్నటువంటిది ఏదైనా కానీ చక్కగా ముందుకెళ్తే కావాల్సినవన్నీ వస్తాయని నమ్మకంతో ముందుకెళ్దాం. భగవంతుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. Thank you.